కేజీ ముప్పై దడం ఎనభై.
రెండు పన్నెండు ఇరవై నాలుగు శుభ సోమవారం. అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. టమేటాలు కేజీ ముప్పై దడమ ఎనభై.
కేజీ ముప్పై దడం ఎనభై.
బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చోలకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఎర్రగడ్డలు కేజీ నలభై, దడం నూట ఇరవై. ఇంకో రకం కేజీ యాభై, దడం నూట యాభై. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఫిరోజ్, క్యాప్సికమ్ ఎట్లా? క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ముల్లంగి ఏం రేటు? ముల్లంగి ముల్లంగి మంచి ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. దోసకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ పది రూపాయలు.
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ఇంకో విషయము, టమేటాలు ఎర్రగడ్డలు ఎక్కువ రేట్లు అవుతాయి, తస్మాత్ జాగ్రత్త. సురేష్, రెండు పన్నెండు ఇరవై నాలుగు రెండు పన్నెండు ఇరవై నాలుగు సోమవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Okay, wish you all the best.